శుభాకర సుధాకర విశుద్ధ వందనం. శుభాకర సుధాకర విశుద్ధ వందనం. నభాన భూమి సర్వో నాట్యవందనం. నభాన భూమి సర్వో నాట్యవందనం. శుభాకర సుధాకర విశుద్ధ వందనం.
సమాధానములు మీ కల్లరకు కలుగును గాక. ఆమేన్.
దేవుడెం దేవదాసయ్య గారికి బయలుపరిచిన Bible mission ఎనభై ఎనిమిదవ మహోత్సవాలు రెండవ దిన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానించున్నాము. ఏ మతమును కానీ, ఏ మిషన్ కానీ, ఏ సంస్థను కానీ, ఏ వ్యక్తిని కానీ దూషింపరాదు, ద్వేషింపరాదు. తెలియని విషయములు దేవుణ్ణి అడిగి తెలుసుకొనవలెను. ఇది దైవజనుని యొక్క మాట అయ్యున్నది. దేవుడు బయలుపరిచిన భూమికి ఆకాశానికి మధ్యలో దేవుని యొక్క ప్రేమ గుర్తుగా ఆయన చిత్రీకరించినటువంటి బంగారు అక్షరాలే Bible mission అయి ఉన్నది. ఈ Bible mission మహోత్సవానికి విచ్చేసిన మీ అందరికి కూడా మా స్వాగతాన్ని పలుకుతున్నాము. నేడు దినము ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం కనుక ఇంత గొప్ప ఏర్పాట్లు చేసి మనందరికీ సదుపాయాలు సమకూర్చిన మన మిషన్ ప్రెసిడెంట్ అయ్య గారు, సభల కన్వీనర్ గారైన రెవరెండ్ డాక్టర్ జె శామ్యూల్ కర్ణయ్య గారికి ఒకసారి అందరం మన్నా చెప్దాం. మరనాత అందరూ కూడా తండ్రికిని, కుమారునికిని, పరిశుద్ధాత్మకును ఆది యందు ఇప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములందు ఉండునట్లు మహిమ మహామహిమ కలుగునుగాక. ఆమేన్.
శక్తివై ఉన్న దేవా, నీవు మానవులకు జీవరాశులకు శక్తి ఇచ్చినావు. అందువలన వారు నడవగలరు, పని చేయగలవారు గనుక నీకు కీర్తి కలుగునుగాక.
ఇదిగో ఇప్పుడే నీ సన్నిధానమందు వాటిని ఎదిరించున్నాము. మా ఎదిరింపుల వలన సైతానుకు వేదన నిస్సత్తువ కలిగించము. మా ఎదిరింపుల వలన నీకు మహిమ, సంఘమునకు జయము కలిగించు.
నీకు స్తోత్రములు. నేను కూడా స్వతంత్రముగా పనిచేయగల శక్తి అనుగ్రహింపగలవు. నీ మీద మాత్రమే ఆధారపడి నాలోని స్వాతంత్రతను బట్టి నా కార్యములు చేసుకొనగల స్థితి అనుగ్రహించినావు గనుక నీకు స్తోత్రములు, స్వేచ్ఛాపూర్వకమైన స్తోత్రములు. బలం.
పడలేరు కనుక నిత్యము ఏ పని చేయుచున్నను రాకడ ధ్యానము, రాకడ తలంపు కలిగిండిన రాకడలో ఎత్తబడగలరు. నీ రాకడ తలంపు నిత్యము మాలో నుంచదువని నమ్ముచున్నాము.
ప్రెసిడెంట్ అయ్య గారికి ప్రభ, బెదర్ గృహవాసులందరూ కూడా నీ మహిమతో, నీ శక్తితో, నీ బలముతో నింపి నీ మహిమార్థంగా వాడబట్టకు తగిన శక్తి బలము వారికి దయచేయమని మీ పాదములకు సమర్పణ చేసుకుంటున్నాం తండ్రి. నీకు స్తోత్రములు నాయన. తండ్రి, అనేక లక్షల మంది ఈ ఏర్పాటు స్థలంలోకి వస్తున్నందువలన ప్రభా వారిని ప్రభా మీరే సహాయం దయచేయండి. దేవుడే కాపలా కాయని ఎడల కాపలా వాని శ్రమ వృధా అని రాసిన తండ్రి దావీదు కుమారుడా మీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి నా తండ్రి మీరు సహాయం దయచేయండి, సహాయం దయచేయండి ప్రభా. కొరతలు లేకుండా సహాయం చేయమని మీ పాదములకు సమర్పణ చేసుకుంటున్నాం తండ్రి. స్తోత్రములు, స్తోత్రం నాయన. అలాగే ఈ రోజున బోధించే బోధకులందరూ కూడా ప్రభా మీ స్వాధీనంలో ఉంచుకోండి నాయన. నీకు మహిమగల మాటలు వారిలో ఉండి పలికింపచేయండి. బిలాము నోటిని ఎలా నీ స్వాధీనంలో ఉంచుకొని నీ ఇష్టమైన మాటలు పలికింపజేసావో, అలాగే బోధకులుగా ఈ రోజున ఎవరైతే ఏర్పాటై ఉన్నారో వారందరూ కూడా మీ ఆత్మతో నింపి మీ స్వాధీనం ఉంచుకొని నీ మహిమకరముగా జరిగించినట్టు దీవించమని మీకు సమర్పణ చేసుకుంటున్నాం ప్రభా. నా ఇజ్రాయెల్ సైన్యమును ముందు నడిచిన దైవమా నీకు స్తోత్రములు నాయన.
మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదుననుకుని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రం ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను. గనుక.
దోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను. మీలో ఎవడైనను రోగివై ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపించవలెను. వారు ప్రభు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ప్రభు అతని లేపెను. అతడు పాపము చేసిన వాడైతే పాప క్షమార్పణ నొందెను.
Bible mission గాలిలోనే బయలుపరిచారు. ప్రియులారా, గాలిలో బయలుపరిచారు అనే మాటల విషయంలో పరిశుద్ధుడైన యోహాను గారు నికోదేము దగ్గరికి వచ్చి, లేక ప్రభు దగ్గరికి నికోదేము వచ్చి మాట్లాడిన సందర్భాల్లో ఒక మాట అంటాడు. గాలి ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోనో ఎవరికీ తెలియదు, కానీ గాలి శబ్దమును మాత్రమే విరు విందురు అన్నారు.
గలిలయ సముద్రము లోకమునకు సాదృశ్యముగా కనపడుతూ ఉంది. దోణి క్రైస్తవ్యమునకును క్రైస్తవ జీవితమునకును సాదృశ్యముగా కనబడుతూ ఉంది. సముద్రము మీద శిష్యులు ప్రయాణము చేసినట్లు ఈవేళ మనమందరము కూడా లోకము అనే సముద్రము మీద ప్రయాణము చేయుచున్న వారమై ఉన్నాము. ఈ సముద్రము మీద ఈ దోణి ఎలాగూ ప్రయాణము చేయుచున్నదో మనమును లోకమనే సముద్రములో ప్రయాణము చేయుచు ఉన్న దోణిలమై ఉన్నాము అనే సంగతిని.
శ్రద్ధ వినకపోతేనట మొద్దులు అవుతారన్నారు. చేత మొద్దులుగా కాకుండా శుద్ధులుగా మారడానికి ఈ మహోత్సవాలకు మనం వచ్చాము కనుక మనమందరము శుద్ధీకరించబడి పరిశుద్ధాత్మతో నింపబడి మేఘమెక్కే గొప్ప పావురాలుగా తయారవుదాం. అటువంటి ధన్యత పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.
మరనాత, దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. నేను మాట్లాడబోతున్న అంశము నిర్ణయ ప్రయాణము. అనండి ఒకసారి, నిర్ణయ ప్రయాణము. ఇందాక నేను చెప్పినట్లుగా మనందరం నిత్యం ప్రయాణం మీదే ఉండేవారమై ఉన్నాము. బైబిల్ గ్రంథములో అనేకమైన ప్రయాణాలు కనబడుతున్నాయి. నిర్ణయము అనండి ఒకసారి. ఏంటండి, మనందరం కూడా జనవరి నెల రాగానే మనసులో నిర్ణయించుకున్నాం, మహోత్సవాలకు వెళ్ళాలి అని కుటుంబ సమేతంగా అన్ని ఏర్పాట్లు చేసుకొని తారీఖులు రాగానే ఈసారి సెలవు దినాలు వచ్చినాయి గనక తప్పనిసరిగా వెళ్ళాలి అని నిర్ణయించుకొని సిద్ధపడి మీరందరూ కూడా మహోత్సవాలకు వచ్చిన వారై ఉన్నారు. ఆయన నిర్ణయాన్ని మనందరం కలిగి ఉండి ఆయన నిర్ణయములో ఆయన చిత్తములో నడుస్తూ ఆయన రాజ్యములో యోసేపుల వలె రాజులయ్యే ధన్యత దీవెన తండ్రి మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్.
చుడి మనుష్య జాతికి సునామము, చటించుడి అవశ్యమేసు ప్రేమ సారము. జనాదులు విశేష రక్షణ సునాదము వీను పర్యంతము. చాటుదాము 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 శ్రీ యేసునామము.
అండి, దేవుని మహాకృపను బట్టి ఈ ఎనభై ఎనిమిదవ మహోత్సవములలో మనందరినీ దేవదేవుడు ఏకీవింపజేశాడు. ఆయుష్కాలం, ఆరోగ్యం, మార్గసరాలం, అన్ని అనుకూల వీలున్న సదుపాయములతో మనం దేవుని సాన్నిధ్యములో సమకూడగలుగు భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నారు. గమనించండి, నిన్నటి దినం ఆదివారం దైవజనులు అన్నారు, ఆదివార ఆరాధన ఆత్మకు స్వస్థత దయచేస్తుంది. ఏంటండి? ఆదివార ఆరాధన ఆత్మకు స్వస్థత దయచేస్తుంది. అంతరంగ స్వస్థత. ఈవేళ ఏ స్వస్థత? బహిరంగ స్వస్థత.
దేవునికి అంతరంగం మొదట, బహిరంగం తరువాత. దావీదు విషయంలో దేవుడు అంటారు, మనుషులు పై రూపాన్ని చూస్తారు కానీ నేను అంతరంగాలను చూచువాడను అని సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి నిన్న ఆదివార ఆరాధన ద్వారా ఆధ్యాత్మిక స్వస్థతకు సంబంధించిన విషయాలు ధ్యానించిన మనం ఈవేళ భౌతిక, మన దేహ, మన శారీరక స్వస్థతకు సంబంధించిన కొన్ని అంశాలు పరిశీలన చేసి ధ్యానం చేసుకుందాం. ఆనులు లెబానోను కేదారు మహావృక్షాలు, సొలొమోను మొట్టమొదటి దేవాలయం కట్టే ముడి సరుకుగా లెబానోన్ రాజు హీరామ్ అంటాడు, ఓ సొలొమోను, దావీదు కొడుకా, మీ నాన్న ధైర్యశాలి, వీరుడు, సూర్యుడు, మహాపరాక్రమశాలి, వాని కొడుకా, ధన్యుడా, దేవుని మందిరం, నీ యెహోవా దేవుని మందిరం నిర్మించుటకు పూనుకున్న మహాత్ముడా, మహామహుడా, ఇదిగో మా లెబానోను మ్రానులు మేము నీకు పంపిస్తూ ఉన్నామని శృంగారమైన, కట్టుదిట్టమైన, బలిష్టమైన కేదారు లెబానోను మా మ్రానులను యొప్పేకు పంపింపగా, యొప్పే సముద్ర తీరములో వాటిని సొలొమోను అందుకొని యొప్పే సముద్ర తీరములో నుండి యెరూషలేమునకు తోడుకొని వెళ్ళి యెరూషలేములో దేవుని మందిరమునకు ఉపయోగపడిన మ్రాను కొమ్మలు ప్రవేశించిన గుమ్మమే యొప్పే గుమ్మం అని మనం పరమదేవుండే చెప్పండి మన పట్టై ఉండగా మనకేమి లేదు చెప్పండి, ఇంకా బెట్టే లేదు. అందుకే మనమందరం దేవుని ప్రశస్తమైన శ్రేష్టమైన పాత్రలుగా ఉండుటకు దేవుని వాక్యం ఏమి సెలవిస్తుంది అనగా, మొదటి తిమో మొదటి తెస్సలోనికీ పత్రిక మీకోసం చదువుతున్నాను, వేరే బైబిల్లో నుంచి గమనించిన మొదటి తెస్సలోనికీ పత్రిక నాలుగు నాలుగు ఐదు. మీలో ప్రతివాడు దేవుణ్ణి ఎరగని ఇతరుల్లాగా కామ వికారముతో కాకుండా పరిశుద్ధతలోను ఘనతలోను తన పాత్రను ఎలా కాపాడుకోవాలో తెలుసుకుని ఉండటమే దేవుని ఉద్దేశం. గమనించండి, దైవ నియామకం ప్రయత్నముతో కాదు, జన్మతోనే చెప్పండి ప్రకటింపబడుతుంది. ఏమనుకోబాకండి, ఒక మాట, యాజక వంశములో నాది నాలుగో వంశం.
ఒక చిన్న సాక్ష్యం చెప్పాలి, వినండి. నాలుగవ వంశధారకుడు నేను. మొట్టమొదట వేదనాయకం గారని మా ముత్తాత గారు, ఆయన యాజకుడు. పద్దెనిమిది వందల శతాబ్దములో ఆయన యాజకత్వం చేశారు. మా అమ్మగారు దాచిపెట్టారు రెండు వందల సంవత్సరం నాటి సంస్కార వస్తువులు ఇప్పటికి భద్రంగా ఉన్నాయి. రెండు వందల సంవత్సరాల నాటి మా ముత్తాత గారి సంస్కారం వస్తువులు. మా తాతగారు తమిళనాడులో క్రీస్తుదాసు గారు, ఆయన యాజకుడు. మా నాన్నగారు యాజకుడు, నేను యాజకుణ్ణి. ఇది నాలుగు తరాలు. చాలాసార్లు దేవాలయం ఏం వెళ్తాంలే, మనం యోనా తత్వం గలవారం. మనలో యోనా ఉన్నాడు, ఉంటాడు. అందుకే దైవం అన్నారు, దయచేసి దయచేసి అన్న గమనించండి, ప్రార్థన చెయ్యని అంతరంగం గుర్తుపెట్టుకోండి. ప్రార్థన చెయ్యని అంతరంగం మిడునాగులు సంచరించడి పుట్ట, పెద్ద పులులు నివసించే గుహ, అట్టి వారిని మార్చుట కష్టతరము అన్నారు. ఎవరు చెప్పండి? దేవదాసయ్య గారు. బైబిల్ చదవకుండా, రోజు ప్రార్థన చేయకుండా ఉండే వారి అంతరంగాలు ఎట్లాంటివి అంటండి? అంటే పాములు, పాములు ఉండే పొట్ట, మిడనాగులు, జాతి నాగులు ఉండే పొట్ట. దేవుడు మనలను దీవించును గాక. ఆమేన్. మరోసారి మీ అందరికీ మరనాత.
యెహోవా స్రష్ట జనక నీకు నెంతయు ప్రణుతి. యెహోవా స్రష్ట జనక నీకు నెంతయు ప్రణుతి. మహోన్నతుండ దివ్యుడగన మహిమ సంస్తుతి. మహోన్నతుండ దివ్యుడగన మహిమ సంస్తుతి. శుభాకర సుధాకర విశుద్ధ వందనం. విమోచక పిత్రాత్మజ.